ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 29 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 11వ అధ్యాయం 21, 22 వచనాలు. మార్తా యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండెను. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించును అని ఎరుగుదును అనెను. వ్యాఖ్యాన అంశం: శోధనలో విశ్వాస సాధన. వ్యాఖ్యాన అంశం: శోధనలో విశ్వాస సాధన. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించిన లాజరును బ్రతికించిన సంఘటనలో నేర్చుకోవలసిన విషయాలు మూడింటిని చూద్దాం. 1, నీవు ఏం పోగొట్టుకున్నా దేవుడు తిరిగి ఇవ్వగలడు. దేవుడు మనకిచ్చిన పుష్కలమైన వాగ్దానాల్లో ఒకటి యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో చూస్తాం. అది, నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంట మీకు మరలా ఇత్తును అని. ఎంత అద్భుతమైన వాగ్దానం! ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవచ్చు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని, సమర్థుడని నీకు తెలుసు. నీవు పోగొట్టుకున్న వాగ్దానాన్ని తిరిగి ఇమ్మని అడుగు, ఆయన తప్పకుండా ఇస్తాడు. ఎలాగంటే, అడుగుడి మీకు ఇయ్యబడును అని అన్నాడు కదా. రెండవదిగా, నీవు దేనికి కట్టుబడి ఉన్నా దేవుడు నిన్ను విడిపించగలడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాలు చదవండి. ఈరోజు నిన్ను కట్టి పడవేసే ఏ అలవాటు కన్నా, ఎలాంటి పరిస్థితుల కన్నా దేవుని శక్తి బహు గొప్పది. నీ మనస్సు దానిని గ్రహించినప్పటికీ నీ విశ్వాసాన్ని ఆయన చిత్తానికి అప్పచెప్పు. ఆయన చిత్తాన్నే ప్రతిస్పందించనివ్వు. 119వ కీర్తన 34, 35 వచనాల్లో కీర్తనాకారుడు, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువజేయము అని ప్రార్థించాడు. ఆ విధంగా నీవు ప్రార్థన చేసినప్పుడు నీ విశ్వాసం వికసిస్తుంది, విస్తరిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ప్రస్తుతం నీకు అసాధ్యం అనిపించే ఏ పరిస్థితులైనా దేవుని శక్తి ద్వారా మార్చబడతాయి. మూడవదిగా, నీవెంత బాధపడినా దేవుడు అర్థం చేసుకుంటాడు. లాజరు మరణించిన 4 దినాలు అయిన తర్వాత ఆయన వచ్చాడు. 35వ వచనం చెబుతోంది, యేసు కన్నీళ్లు విడిచెను అని.
ఆయన అతన్ని ఎలాగూ ప్రేమించినో చూడుడి అని చుట్టూ ఉన్న యూదులు చెప్పుకున్నారు. మీరు పోగొట్టుకున్న వాటిని మీకు తిరిగి ఇవ్వగల దేవునికి మీరు సేవ చేస్తున్నారు. కానీ మీరు ఏమనుభవిస్తున్నారు? ఈ విషయాన్ని ఎవరు పట్టించుకుంటారు అనే వారి గురించి ఈ వృత్తాంతం బలపరచి రుజువు చేస్తుంది. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయముల్లోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం, 2వ అధ్యాయం 18వ వచనం బోధిస్తున్నాయి. కనుక నీవు ఈరోజు బాధపడుతుంటే ఆయన వైపు తిరుగు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తన గ్రంథం 46వ కీర్తన 1వ వచనం. శుభములతో వందనాలు.